హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Cool Trendy Thoughts. ఇవాల్టి వీడియోలో ఎవరైతే ప్రయాణదారులు ఉన్నారో వాళ్ళందరికీ అయితే గుడ్ న్యూస్ అనేది తెలియచేయచ్చండి. ఇప్పటిదాకా ప్రయాణదారులందరూ అయితే ఫాస్ట్గా వెళ్ళాలని FASTag అయితే ఉపయోగిస్తున్నారు కదా, దీంట్లో కూడా కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చి గంటల తరబడి అయితే వెహికల్స్ అయితే ఆగిపోతున్నాయి. ఇప్పుడు మనకి అయితే ప్రధాని మోడీ గారు అయితే కొత్త విధానాన్ని అయితే తీసుకుని వస్తున్నారండి. GNSS అనే విధానాన్ని అయితే మనకైతే తీసుకురావడం అయితే జరిగింది. ఇక GNSS అంటే ఏంటి, దీనివల్ల మనకి ఉపయోగం ఉందా లేదా నష్టం ఏమైనా ఉందా అనేది ఇవన్నీ అయితే పూర్తి వివరాలు అయితే మనము ఈ వీడియోలోకి వెళ్ళైతే తెలుసుకుందాం. అంతకంటే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మిస్ కాకుండా చూడగలరు. ఇప్పుడు లేట్ ఎందుకు, టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎవరైతే ప్రయాణదారులు ఉన్నారో హైవే ఎక్కితే ఇంకా డైరెక్ట్గా వాళ్ళ డెస్టినేషన్కి వెళ్ళి ఆగడమే. ఎందుకంటే మనకి ఇప్పటిదాకా అయితే టోల్ ప్రాజెక్ట్ దగ్గర చాలా గంటల తరబడి అయితే వేస్ట్ అయితే అవుతుందండి టైము. దీనికి కొన్ని FASTag కూడా తీసుకురావడం అయితే జరిగింది. ఈ FASTag కూడా టెక్నికల్గా ఏదైనా ప్రాబ్లం వస్తే వెహికల్స్ అయితే వెనకాల ఆగిపోయి ఇది అయితే సాల్వ్ అయ్యేదాకా వెనక వాళ్ళైతే వెయిట్ చేస్తూ ఉండాలి. అయితే దృష్టిలో పెట్టుకొని మన ప్రధాని మోడీ గారు అయితే కొత్త విధానాన్ని అయితే తీసుకుని వస్తున్నారు. GNSS మనం ఎక్కడైతే ప్రయాణం స్టార్ట్ అవుతామో అక్కడి నుంచి డెస్టినేషన్ హైవే ఎక్కామంటే ఇంకా డెస్టినేషన్లో ఆగాల్సిందే. ప్రయాణదారులకైతే సులువుగా ఉండడానికి దీన్నైతే మనకి అయితే మే 1వ తేదీ నుండి అయితే అమలైతే చేయబోతున్నారు. ఇక నుండి అయితే టోల్ ప్రాజెక్ట్ దగ్గర మనమైతే గంటల తరబడి అయితే వెయిట్ చేయకుండా, జామ్ అవ్వకుండా అన్నిటికీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అవ్వేయడానికి మనకి GNSS అనేది మనకి అమల్లోకి అయితే తీసుకురావడం అయితే జరుగుతుందండి. GNSS అంటే గ్లోబల్ నావిగేషన్ శాటిలైట్ సిస్టమ్. ఇది ఉపగ్రహాల ద్వారా వాహనాన్ని స్థానాన్ని అయితే మనకి అయితే ట్యాప్ అయితే చేస్తుందండి. ప్రయాణించిన దూరం ఆధారంగా టోల్ ఫీజుని అయితే లెక్కించి మనకి దాకా మనకి ఎంత ఫీజు అయింది అని చెప్పే టెక్నాలజీ ద్వారా ఇప్పటి నుంచి అయితే టోల్ ప్లాజా దగ్గర వెహికల్ ఆగకుండా ఆటోమేటిక్గా మన దగ్గర అయితే టోల్ ధర అయితే వసూలైతే అవుతుందండి. అలాగే మనకి GPS based మీద GNSS అనే సిస్టమ్ ద్వారా వెహికల్ స్థానాన్ని గుర్తించి వాహనం ఎక్కడి నుండి ఎక్కడి దాకా ప్రయాణిస్తుందో అదంతా అయితే లెక్కైతే కడతారు. ప్రయాణించిన దూరాన్ని ప్రకారంగా టోల్ ఫీజు అయితే మనకి లెక్కించి ప్రయాణికుడు ఏదైతే లింక్ చేసుకొని ఉంటారో బ్యాంక్ ఖాతా లేదా డిజిటల్గా అయితే మనకి అయితే బ్యాంక్ ఖాతాలో నుండి అయితే డబ్బులు అయితే కట్ అయితే అవుతుంది. GNSS విధానంలో మనకి టోల్ ప్లాజా దగ్గర ఏ వెహికల్ అయితే ఆగాల్సిన అవసరం అయితే లేదు కాబట్టి మనకి అయితే రద్దీ అయితే చాలా వరకు తగ్గడం అయితే జరుగుతుంది. ప్రయాణించిన దూరాన్ని ప్రకారం మనకి అయితే ఛార్జ్ అయితే పడుతుందండి. తక్కువగా ప్రయాణిస్తే మనకి తక్కువ ఛార్జీ అయితే మనకైతే పడుతుంది. అయితే ఆల్రెడీ అయితే పలు ప్రాంతాల్లో అయితే మనకి అయితే అమలైతే చేస్తున్నారు.
దేశవ్యాప్తంగా అయితే మన ప్రధాని మోడీ గారు అయితే మే 1వ తేదీ నుండి అయితే GNSS అనే విధానాన్ని అయితే మనకి అయితే అమలైతే చేయబోతున్నారు. అలాగే దీని గురించి ఆలోచించడం కూడా జరుగుతుంది. అయితే చాలా మంది ప్రయాణదారులకి అయితే టైం అయితే సేవ్ అవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే రద్దీగా అలాగే ట్రాఫిక్ అయితే జామ్ అవడం అయితే జరుగుతుంది కదా ఇప్పటిదాకా. కానీ ఆ అవకాశం అయితే ఉండదు దీన్ని ప్రవేశపెట్టినప్పటి నుంచి అనేది మనకైతే తెలియజేస్తున్నారు. ఇదండి ఇవాళ లేటెస్ట్ అప్డేట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. అంతవరకు bye, have a nice day. Thanks for watching.